అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి సమానంగా అపకారులకు కూడా ఉపకారము చేయడం నేర్చుకోవాలి. నిందించు వారిని కూడా తమ మిత్రులుగా చేసుకోవాలి. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రికి ఏ విధమైన దృష్టి పక్కాగా ఉంది? పిల్లలైనా మీరు ఏ దృష్టిని పక్కా చేసుకోవాలి? సర్వాత్మలు నా పిల్లలు అను దృష్టి తండ్రికి పక్కాగా ఉంది కాబట్టి పిల్లలు పిల్లలు అని సంబోధిస్తూ ఉంటారు. మీరెప్పుడు ఎవరిని పిల్లలు పిల్లలు అని సంబోధించలేరు. ఈ ఆత్మ నా సోదరుడు అని దృష్టి మీకు దృఢంగా ఉండాలి. సోదరుణ్ణి చూడు, సోదరునితో మాట్లాడు. దీని ద్వారా ఆత్మిక ప్రేమ ఉంటుంది. వికారి ఆలోచనలు సమాప్తమైపోతాయి. నిందించు వారు కూడా మిత్రులుగా అయిపోతారు. ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి పేరేమిటి? తప్పకుండా శివ అని అంటారు. వారు సర్వుల ఆత్మిక తండ్రి, వారినే భగవంతుడు అని అంటారు. పిల్లలైన మీలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఇప్పుడు మనకి అన్ని విషయాలు అర్థం చేసుకున్నాము. ఇతరులకు ఏమీ తెలియదు. తండ్రి తానే స్వయంగా అర్థం చేయిస్తున్నారు. మానవులు తండ్రిని మహిమ చేస్తారు మరియు నిందిస్తారు కూడా. విచిత్రంగా ఉంది కదా. తండ్రిని నిందించడం ఎప్పటి నుండి ప్రారంభమైంది? రావణ రాజ్యం ప్రారంభమైనప్పటి నుండి ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అనడం అన్నిటికంటే ముఖ్యమైన గ్లాని. దీని వలనే దిగజారిపోయారు. నిందించేవారు మన మిత్రులనే గాయనం ఉంది. అందరికంటే ఎక్కువగా నిందించిన వారు ఎవరు? పిల్లలైన మీరే. ఇప్పుడు మళ్ళీ మిత్రులుగా కూడా పిల్లలైన మీరే అవుతున్నారు. మొత్తం ప్రపంచమంతా గ్లాని చేస్తూ ఉంది. ప్రియాతి ప్రియమైన పిల్లలు మీరే. బాబా ఎవరితో మాట్లాడుతున్నా పిల్లలు పిల్లలు అని అంటారు. తండ్రికి సర్వాత్మలు నా పిల్లలు అనే దృష్టి పక్కా అయిపోయింది. పిల్లలు అను పదము నోటి నుండి వెలువడేవారు ఎవరూ ఉండరు. ఎవరు ఏ పదవి వారో ఏమిటో అని తెలుస్తుంది. అందరూ ఆత్మలే. ఇది కూడా తయారైన డ్రామా కాబట్టి దుఃఖము కానీ సంతోషము కానీ ఏమాత్రము ఉండదు. అందరూ నా పిల్లలే. కొందరు పాకి పని చేసేవారికి శరీరాన్ని ధారణ చేశారు, కొందరు మరో శరీరాన్ని ధారణ చేశారు. నిత్య శంకితుడికి భూమి మీద గాని ఇక ఎక్కడైనా గాని సుఖశాంతులు లభించవు. ముందు ఎవరైనా తన్ను తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే సుఖశాంతులకు దగ్గరగా అవుతాడు, సంతోషాన్ని పొందగలడు. అరే చింటూ, ప్రతి ఆత్మ స్వతంత్రమైనది. సహోదర సహోదరి సంబంధాన్ని కూడా విడిపించేశారు. సోదరులుగా భావించిన చెడు దృష్టి వదలడం లేదు. అది తన పని తాను చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో మనుషుల అవయవాలన్నీ వికారిగానే ఉన్నాయి. ఎవరినైనా కాలితో తన్నినా, ముష్టిఘాతము ఇచ్చిన క్రిమినల్ అవయవం అవుతుంది కదా. అవయవాలన్నీ క్రిమినల్గా ఉన్నాయి. అక్కడ ఏ అవయవము చెడుగా ఉండదు. ఇక్కడ ప్రతి అవయవంతో చెడు పని చేస్తూ ఉంటారు. అన్నిటికంటే క్రిమినల్ అవయవం ఏది? కళ్ళు. వికారపు ఆశ పూర్తి కాకుంటే కొట్టడం ప్రారంభిస్తారు. మొట్టమొదట మోసం చేసేవి కనులు. అందుకే సూరదాస్ కథ ఉంది కదా. శివబాబా అయితే ఏ శాస్త్రాలను చదవలేదు, ఈ రథము చదివారు. అరే చింటూ, ఇప్పుడు కొత్త విషయాలన్నిటినీ కూడా తండ్రియే మనకి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. శివ జయంతి అంటే శివాలయ జయంతి, వేశ్యాలయ వర్ధంతి. ఈ కొత్త విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. శివ జయంతి నూతన విశ్వ జయంతి. విశ్వంలో శాంతి నెలకొలాలి అని కోరుకుంటారు. మీరు ఎంత బాగా అర్థం చేయించినా మేలుకోరు. అజ్ఞాన అంధకారంలో నిద్రించి ఉన్నారు కదా. భక్తి చేస్తూ మెట్లు కిందకు దిగుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను. స్వర్గ నరకాల రహస్యాన్ని తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. మిమ్మలను నిందించే వార్తాపత్రికల వారికి రాయండి. మమ్ములను నిందించే వారే మా మిత్రులు. మేము మీకు కూడా తప్పకుండా సద్గతిని కలుగచేస్తాము. మీరు ఎంత కావాలో అంతగా నిందించండి. స్వయం ఈశ్వరుడినే నిందిస్తారు. మమ్ములను నిందిస్తే ఏమైంది? మేము కూడా మీకు సద్గతిని కలిగిస్తాము. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, ఈ గుహ్యమైన లేక కఠినమైన జ్ఞానమును అర్థం చేసుకునేందుకు బుద్ధిని స్మృతి యాత్ర ద్వారా బంగారు పాత్రగా చేసుకోవాలి. స్మృతి పరుగు తీయాలి. తండ్రి ఇచ్చే సూచనలపై నడుచుకొని చదువును శ్రద్ధగా చదువుకొని తమపై తాము దయాలేక ఆశీర్వాదాలను చూపుకోవాలి. తమకు తామే రాజ్య తిలకమును దిద్దుకోవాలి. నిందించు వారిని తమ మిత్రులని భావించి వారికి కూడా సద్గతినివ్వాలి. అరే చింటూ, పరంధామం నుండి అవతరించి అవతారంగా అయ్యి సేవ చేసే సాక్షాత్కార్ మూర్త భవ. ఎలాగైతే తండ్రి సేవ కొరకు వతనం నుండి కిందికి వస్తారో అలా నేను కూడా సేవ చేసేందుకు వతనం నుండి వచ్చానని అనుభవం చేసి సేవ చేస్తే సదా న్యారాగా తండ్రి సమానంగా విశ్వానికి ప్రియంగా అవుతారు. పైనుండి కిందికి రావడం అనగా అవతారంగా అయ్యి అవతరించి సేవ చేయడం. అవతారం రావాలి, మమ్మల్ని జతలో తీసుకెళ్లాలని అందరూ కోరుకుంటారు. ఇప్పుడు మీరు సత్యమైన అవతారాలు, అందరినీ ముక్తిధామానికి మీ జతలో తీసుకువెళ్తారు. ఎప్పుడైతే అవతారమునని భావించి సేవ చేస్తారో అప్పుడు సాక్షాత్కార మూర్తులుగా అవుతారు మరియు అనేక మంది కోరికలు పూర్తవుతాయి. మీకు ఎవరైనా మంచిది ఇచ్చినా చెడ్డది ఇచ్చినా మీరు అందరికీ స్నేహం ఇవ్వండి, సహయోగం ఇవ్వండి, దయ చూపించండి. మీ ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.